Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి అయినా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ వేళ మీ పర్సన్ తనలో తానే అంతర్మదనం చెందుతున్నారట. చూడండి, ఎందుకు అలా వారు అంతర్మదనం అనేది పడుతున్నారో చూద్దాం. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. ఈ ఫుల్ మూన్లో ఎలా ఉంటాయంటే, కొందరు స్లోగా ఉన్న వాళ్ళు స్పీడప్ అవుతారు, అప్పటికప్పుడే కోపము ఉంటుంది, లేదంటే అప్పటికప్పుడే నవ్వడము, లేదా అప్పటిదాకా బాగుండని వ్యక్తి తర్వాత బాగుండడం, లేదంటే అప్పటిదాకా బాగున్న వ్యక్తి తర్వాత బాగోలేకపోవడం, ఇవన్నీ సిచ్యువేషన్స్ అయితే జరుగుతాయి. తను మాత్రం ఎందుకో కొంత కలవరపడడం అనేది జరుగుతుందట. చూద్దాం మరి. ఫస్ట్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. రెండవది వచ్చేసి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. మూడో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. నాలుగో కార్డు వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఐదో కార్డు వచ్చేసి టెంపరెన్స్. ఆరో కార్డు వచ్చేసి త్రీ ఆఫ్ వ్యాండ్స్. ఏడో కార్డు వచ్చేసి టవర్ కార్డు. ఎనిమిదో కార్డు వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే తొమ్మిదో కార్డు వచ్చేసి జస్టిస్ వచ్చిందండి. పదవ కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అందుకే మీ వ్యక్తి అంతలా కలవరపడుతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే తను ఏదో చేయాలని అయితే అనుకున్నారు, బట్ అది తనకి జరగలేదు. దానివల్ల ఆ పర్సను తన లోపల తానే అంతర్మదనం చెందడం అనేది అయితే జరుగుతుంది, బాధపడుతూ ఉన్నారు. మనీ విషయంలో చాలా ఫోకస్డ్గా ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. అంటే వర్క్ బర్డెన్ అనేది మీ యొక్క వ్యక్తికి చాలా ఎక్కువైతే అవుతుంది. వర్క్ పరమైన ప్రెషర్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే తనని పట్టించుకునే నాదులు ఒక రకంగా చెప్పాలంటే లేరు. అంటే తన యొక్క శ్రమ కావాలి, తన యొక్క డబ్బు కావాలి, కానీ తాను వద్దు.
అక్కడ అది చూపిస్తుంది అన్నమాట. అంటే మీ కష్టాన్ని దోచుకో ఆ వ్యక్తి యొక్క మీ వ్యక్తి మీ లైఫ్లో ఉన్నప్పుడు అదే చేశారు, అదే తనకిప్పుడు తిరిగి అనేది వస్తుంది. కర్మ ఎవరిని విడిచిపెట్టదు కదండి. దాని టైం వచ్చినప్పుడు దాని ప్రభావం అంతకు నాలుగు రెట్లు అనేది ఉంటుంది. ఈ వ్యక్తి మీకు ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి నెగిటివ్ బ్యాడ్ సిచ్యువేషన్స్ అయితే చూపెట్టడం అయితే జరిగిందో ఫర్దర్గా తనకు అలాంటివే తిరిగి రావడం అయితే జరుగుతుంది. అందువల్ల ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే, మీకు చూపెట్టిన ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ తన లైఫ్లో వస్తున్నాయి అని ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీ తనకి ఎమోషన్స్ ఇవ్వడం లేదు. అక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తనని పట్టించుకోవడం లేదు, ఒక ఆప్షన్గా చూస్తుంది ప్రజెంట్. అది తన లోపల కలచివేస్తుంది, అంటే పక్కన పెడుతుంది అన్నమాట. ఎవరైనా ఇప్పుడు మీరు చూసే వాళ్ళు ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా ఎవరైనా మీరు ప్రిఫరెన్స్ ఇచ్చే వ్యక్తి మీకు ఎమోషన్స్ ఇవ్వడం లేదు. వారి లైఫ్లో అదర్ పర్సన్ అదర్ చాయిసెస్ అయితే ఉన్నారు. మీరు వారికి ఇస్తుంటే వారు అనదర్ పర్సన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల ఈ వ్యక్తి ఎక్కువ ఇబ్బంది, ఎక్కువ లోన్లీనెస్, సాడ్నెస్కి అయితే గురవుతున్నారు. మీకు చేసిన కర్మ అనేది రీబ్యాక్ వచ్చిందని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల మిమ్మల్ని ఎక్కువగా గుర్తుకైతే తెచ్చుకుంటూ ఉన్నారు. తను ఒక రకంగా చెప్పాలంటే థర్డ్ పార్టీ ప్రేమ కోసం అలసిపోయారు. అంటే తను కోరిన ప్రేమ తనకి రాలేదు. రాకపోగా పైనుంచి ఇంకా నిందలు, అవమానాలు తిరిగి వచ్చేసినాయి అన్నమాట. దానివల్ల కూడా ఈ పర్సన్ లోపల అధికమైన యాంగ్జైటీ, కోపము, ఏదో సాధించాలనే వెళ్ళడం అయితే జరిగింది. వర్క్ పరంగా కూడా చూపిస్తుంది, అంటే జాబ్ కెరీర్ పరంగా కూడా తీసుకోవచ్చు. అది రాలేదు, రాకపోయేసరికి డిప్రెషన్లో ఉన్నారు. దాని మీద ఒక విధమైన కసి, క్యూరియాసిటీ, పగ అనేటివి తనలో ఉన్నాయి. మీ పట్ల రిగ్రెట్గా ఉన్నాయి. అంటే మిమ్మల్ని వద్దనుకొని వదిలేశారు, అంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. నువ్వు వెళ్తేనే నా లైఫ్ అనేది బాగుంటుంది అనే విధంగా మీకు మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టడం అయితే జరిగిందండి. అలా చేసిన ఈ వ్యక్తి ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ జీవితంలోకి ఎప్పుడెప్పుడు వద్దామా అని తనైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సరైన సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఫర్దర్గా వచ్చేసి ఇండిపెండెన్స్ కావాలి, అంటే తన ఇండిపెండెన్స్ కోసమే పోవడం జరిగింది. ఆ ఇండిపెండెన్సే పోయింది. అన్ని ఫెయిల్యూర్స్ చూస్తున్నాను, అన్ని లాస్ చూశాను, పనిష్మెంట్ అనుభవించాను, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను. నీ మొహం అంటే నీ ముందుకొచ్చి నా మొహం చూపెట్టడానికి కూడా నేను అర్హుడిని కాదు అనే విధంగా తన లోపల తాను సఫర్ అయితే అవుతూ ఉన్నారు. టెంపరెన్స్, సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయా లేదా అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఫ్యూచర్ అంతా ఇలాగే ఉంటే తన పరిస్థితి ఏంటి, నాకు నేను ఇప్పుడు థర్డ్ పార్టీని ఒక స్ట్రాంగ్గా స్టిక్ అయిపోయి ఉండి ఒక మంచి లైఫ్ అనేది బిల్డ్ చేసుకొని నేను చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా ఎవ్వరికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా థర్డ్ పార్టీకే ఇంపార్టెంట్ ఇచ్చాను. బట్ ఈ వ్యక్తి నన్ను ఏంటంటే ఒక ఆప్షన్ లాగా, ఒక చాయిస్ లాగా చూసేసి నన్ను ఈరోజు పక్కన పెట్టిందని వ్యక్తి మస్తు సఫర్ అవుతూ అయితే అవుతున్నారండి. తను సరైన టైం కోసం చూస్తున్నాను. అంటే సిచ్యువేషన్స్ అంటే తను థర్డ్ పార్టీ నార్మల్ పర్సన్ కాదనమాట. అంటే రావడము మీ పర్సన్ వంతు, కానీ పోవడం అంటూ థర్డ్ పార్టీ వదిలిపెడితేనే పోవాలి. అక్కడ ఆ బ్యాలెన్స్ అనేది చేయలేకపోతున్నాను, అందుకే నేను రాలేకపోతూ ఉన్నాను తెలుసా అని కూడా చెప్తూ ఉన్నారు. అందువల్ల కూడా మీ పర్సన్ ఈ ఫుల్ మూన్లో గుర్తుకు తెచ్చుకుంటున్నారు, మిమ్మల్ని ఎక్కువగా గుర్తొస్తున్నారు. మీ యొక్క ఎనర్జీస్ తోటే తను అంటే పనులు చేయడం, తన డే స్టార్ట్ కావడం, అంటే ఎర్లీ మార్నింగ్ లేసే ముందు మిమ్మల్ని తలుచుకోవడం, మళ్ళీ పడుకోవడం మీ జ్ఞాపకాలతోటే, మొబైల్లో మీ డీపూస్ చూసుకోవడం, మీ ఫొటోస్ చూసుకోవడం, మీ పిక్స్ చూసుకోవడం, మీ మెమోరీస్ ఇవన్నీ తలుచుకుంటూ అయితే ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. నేను టైం కాని టైంలో థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి నేను ఇక్కడ ట్రాప్ కాబడ్డాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ట్రాప్ కాబడ్డాడండి. ట్రాప్ ఇప్పటికి కూడా రిలీజ్ కావాలంటే తన వల్ల కాదు, బ్యాలెన్సింగ్ చేయలేకపోతూ ఉన్నారు. జస్టిస్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. తనకంటూ న్యాయం అనేది కావాలి, దొరుకుతుందా లేదా, మిమ్మల్ని చేరుకుంటానా లేదా, రీయూనియన్ కావాలని ఉంది మీతోటి, కొత్త లైఫ్ అనేది లీడ్ చేయాలి, ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. థర్డ్ పార్టీ తనని చాలా ఉడికిస్తుంది, కోపాన్ని తెప్పిస్తుంది, నా కోపాన్ని కూడా క్యాచ్ చేసుకునేలాగా ఉంది. అంటే మీ పర్సను తన దగ్గర మనీ అనేది ఉన్నాయండి. మీ పర్సన్ దగ్గర తన యొక్క మనీ లాక్కునే ఉద్దేశం తనకైతే ఉంది. లేదంటే స్థిరచర ఆస్తులు లాగేసుకునేలాగా థర్డ్ పార్టీ అయితే ఉంది. అది దానివల్ల ఇంకా పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు జరుగుతాయి. అంటే నా ముందు నాకు పెద్ద మహాసముద్రం లాగా కనబడుతుంది, నేను దాటలేను, నేను ఇప్పుడు ఈదలేను, అందుకే నేను ఈ ఒడ్డుకే ఉన్నాను, అందుకే నేను ఈ ఇప్పుడు ఇందులో ఈ పడవ ప్రయాణం నేను చేయలేను, నేను రెండు పడవల పైన ప్రయాణం చేస్తూ ఉన్నాను, ఒకవేళ జారి పడితే నేను అందులో పడి కొట్టుకొని పోతాను అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. నేను చాలా మంచి పర్సన్ లాగా, పబ్లిక్ పర్సన్ లాగా, ఇమేజ్ ఉన్న పర్సన్ లాగా షో చేశాను. అన్నీ కూడా నా పేరు ప్రతిష్ట అన్నీ కూడా కొలాప్స్ కావడం అయితే జరిగింది అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. నా సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ కావాలని నేను ప్రతిరోజు కూడా దేవుడికి మొక్కుకుంటూ ఉన్నాను. నా సోల్మేటు నువ్వే అని నాకు తెలుసు, నువ్వు నాకుతో నాకు జెన్యున్ లవ్ అనేది చూపెట్టావు, నేనే నిన్ను ఒక ఫేక్ పర్సన్ లాగా క్రియేట్ చేసి చూపెట్టి అందరి ముందు నిందించి పెద్ద పెద్ద యుద్ధాలు చేశాను నీతోటే, నువ్వు నాతో ఉండడానికి నువ్వు అన్ని విధాలుగా ప్రయత్నించావు, నేను మిస్యూజ్ చేసుకున్నానని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశులు అండి, మిథున, తుల, కుంభరాశులు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇవి రావడమే జరిగిందండి.
తొమ్మిది రాశులు వచ్చాయండి. మిథున, తుల, కుంభరాశులు. నెక్స్ట్ వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసారు. తొమ్మిది రాశుల వాళ్ళకి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రిఫ్లెక్ట్ కావడం అనేది అయితే జరుగుతుంది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, మేషసింహ, ధనస్సు రాశి వాళ్ళు వచ్చారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి nine five eight seventeen six fourteen twenty three nineteen twenty six twenty seven fifteen twenty eight twenty two ten seventeen eighteen one. Next వచ్చేసి తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. జిఎస్టి, జిఎస్టి కాదండి, G S T P Q I D O C Z A letter E. G S T letters వచ్చేసినాయి ఎవరివో కానీ. ఈ విధంగానైతే ఎనర్జీస్ అయితే ఉన్నాయి. తన లోపల తను గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారు, మీకు చేసిన ద్రోహం అనేది తిరిగి వచ్చేసింది అనేసి. థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్కి ఎమోషన్స్ అయితే ఇవ్వడం లేదు. తను నమ్ముకొని వెళ్ళిన బంధం తనకి ఫెయిల్యూర్స్ అయితే చూపెట్టేసింది. ఆ విధంగా ఈ వ్యక్తి అయితే సఫర్ అయితే అవుతున్నారు. మీ జీవితంలోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. పెండిలం గారిని కూడా అడుగుదాము. వ్యూవర్స్ యొక్క వ్యక్తి వారి జీవితంలోకి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. Universe gratitude, gratitude. మా వ్యూవర్స్ కూడా పెండిలం గారికి గ్రాటిట్యూడ్ అయితే చెప్తున్నారు, యూనివర్స్కి చెప్తున్నారు, ఏంజల్స్కి చెప్తున్నారు. Thank you universe, thank you divine, thank you. Gratitude, gratitude universe. Positive సమాధానాలు అయితే ఇవ్వండి. వారి పర్సన్ వారి జీవితంలోకి వస్తారా? ఎస్ అయితే చూపిస్తుందండి, స్లోగా చూపిస్తుంది. ఇది ఎస్ అండి, ఎస్ఏ చూపిస్తుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. మీకు రీయూనియన్ అయితే అవుతుంది, ఖచ్చి కంపల్సరీ అయితే అవుతుంది. కొన్ని అంటే నొప్పి తగిలిన వెంటనే గాయం అయితే మానదు కదా, దానికి టైం అనేది రావాలి. ఖచ్చితంగా మీరు మీ వ్యక్తి అయితే కలుస్తారు, అది హండ్రెడ్ పర్సెంట్ అయితే నిజము. మీ బంధం అయితే ఎండ్ కాలేదు, మీది సోల్ కనెక్షను. మళ్ళీ ఇద్దరు రీకనెక్ట్ కావడం అయితే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.